దయచేసి వివిఐపీలు వస్తున్నారు కాబట్టి దయచేసి ఎవరి కుర్చీలు వాళ్ళు తీసుకోవాలి. కార్యక్రమం ఇంకా కొద్దిసేపట్లో ప్రారంభమవుతుంది. ప్రజల నాయకుడు పుట్టినరోజు సందర్భంగా చాలా మంది ఇంకా వస్తున్నారు. దయచేసి కొంచెం స్టేజ్ ని కూడా కంట్రోల్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
ఇప్పుడే విచ్చేసినటువంటి వారికి స్వాగతం.
ఇప్పుడే మన పీపుల్స్ లీడర్, మాజీ రాజ్యసభ సభ్యులు, మాజీ పిసిసి అధ్యక్షులు, గౌరవనీయులు పెద్దలు, మనందరి ఆదర్శం హనుమంతరావు గారు వచ్చారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
Welcoming sir.
మాజీ రాజ్యసభ సభ్యులు, మాజీ పిసిసి అధ్యక్షులు, మనందరి ఆదర్శం పెద్దలు గౌరవనీయులు విహెచ్ హనుమంతరావు గారికి స్టేజ్ మీదుగా సాదర స్వాగతం పలుకుతున్నాము. కొంత స్టేజ్ క్లియర్ చేయాలి, కొంత స్టేజ్ క్లియర్ చేయాలి. ఇప్పుడు మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ గారు హనుమంతరావు గారి ఆశీర్వాదం తీసుకుని చూడవచ్చు. అలాగే హనుమంతరావు గారు మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు, పుష్పగుచ్చంతో వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. వారికి కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు ధన్యవాదాలు.
శుభాకాంక్షలు తెలియజేసుకుంటాము. మరి హనుమంతరావు గారు ఇక్కడ రావడం జరిగింది. వేదిక పైన రాములు నాయక్ గారికి స్వాగతం సుస్వాగతం ఆహ్వానం తెలుసుకుంటూ వారితో పాటు వచ్చేటువంటి మిత్రులకు అందరూ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. దొరికించే గుణం గరీబోళ్ళు బలం అంటూ వచ్చేటువంటి మా మిత్రులకు అందరూ కూడా స్వాగతం సుస్వాగతం ఆహ్వానం తెలియజేసుకుంటామండి. సో గట్టిగా చెప్పండి. జై రాములు నాయక్, జై రాములు నాయక్, జై రాములు నాయక్. మరి ఈ రోజు పుట్టినరోజు శుభాకాంక్షలు. కాబట్టి విచ్చేస్తున్న మిత్రులకు, శ్రేయభిలాషులకు, కళాకారులకు అందరూ కూడా స్వాగతం సుస్వాగతం, ఆహ్వానం తెలియజేసుకుంటాం. మరి మిత్రులారా, ఈరోజు జరుగుతున్నటువంటి జన్మదిన శుభాకాంక్షలు మా అన్నగారు హనుమంతరావు గారు ఇక్కడ విచ్చేసి మరి రాములు నాయక్ గారికి ఆశీర్వదించారు. కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులకందరూ కూడా మరొక్కసారి స్వాగతం సుస్వాగతం, ఆహ్వానం తెలియజేసుకుంటామండి. రాములు నాయక్ గారికి, వారి మిత్రులకు, వారి కుటుంబ సభ్యులకు అందరూ కూడా మరొక్కసారి విచ్చేసిన మిత్రులకు అందరూ కూడా స్వాగతం సుస్వాగతం, ఆహ్వానం తెలియజేసుకున్నాము. మరి మిత్రులారా, ఈరోజు జరుగుతున్న పుట్టినరోజు శుభాకాంక్షలు జరుపుకుంటున్న మిత్రులకు అందరూ కూడా స్వాగతం సుస్వాగతం, ఆహ్వానం తెలియజేసుకుంటూ, ఓకే, దయచేసి నిలబడ్డటువంటి మిత్రులందరూ కూడా కిందికి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ ఖాళీ చేయాలి, స్పేస్ ఖాళీ చేయాలండి ప్లీజ్. మిత్రులారా ఖాళీ చేయాలి. ఓకే, ఇవ్వగానే కిందికి వచ్చేయాలి స్టేజ్ పై నుంచి. ఉండండి ఉండండి మిత్రులారా, చిన్న గమనిక, ఓకే ఇవ్వగానే రావాల్సిందిగా కోరుకుంటున్నామండి. కింద వచ్చేయాలి, అందరికి అక్కడ ప్లేస్ ఉండలేదు, మీరందరూ వచ్చేయాలి ప్లీజ్. కరణ్ గారు ఇక్కడ కింద పెట్టండి, తీసుకోండి, ఇక్కడ ఇక్కడ బయటికి ఇక్కడ పెట్టండి, వెనకాల పెట్టండి అన్ని కేక్స్ అన్ని ఆడ డైనింగ్ లో పెట్టాలండి, అక్కడ పంచేస్తారండి కేక్స్ కూడా. లంచ్ టైంలో రాములు గారికి సత్కారం చేస్తున్నారు కాబట్టి అయిపోగానే కిందికి వచ్చేయాలండి. కరణ ఏమైంది ఆపండి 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 ప్లీజ్. అదే స్పేస్ ఖాళీ చేయాలండి, ఫోటో దిగుదాం.
అన్నా కలిసిన వాళ్ళంతా కింద దిగాలి, వేరే వాళ్ళు కూడా ఛాన్స్ ఇద్దాము. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇది కలిసి జర్రా ఇది ఉంది. ఆ?
జర ఫోటో దిగిన వాళ్ళు మరియు కలిసిన వాళ్ళు ఒక్కొక్కరు దిగి మళ్ళీ కలపవచ్చు. ఛాన్స్ చేయండి అవతల వాళ్ళకు కూడా.
ఏ మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రాములన్నా నిగదీసి అడిగే మనగాడు. ఏ వీడు భూముల వానైతాడు, బీదసాల ధైర్యం వీడు, ఒక దొరల భర్తం పడతాడు, మన రాములన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. రేవంత్ అన్న దివెనతోటి రాహులన్న సైనికుడై పెద్ద కొడుకై యుద్ధం చేయ సిద్ధమాయే రాములన్న. ఏయ్ మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రాములన్న నిగదీసి అడిగే మనగాడు.
అన్నగారు మీరు కూర్చోండి.
దాడులెన్ని జరిగిన గాని దక్కలేదు రాములన్న అంతకింత ఎత్తుకు ఎదిగాడు, అసలు ఆటలేనిది వదలను అంటాడు. ఒకనాడు ఒక్కలేదు ఒకటైన కొట్టాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు, మన అందరికన్నా అండుగా నిలిచాడు. అమర వీరుల త్యాగం చూసి అన్నారు చలువతోటి వచ్చిన మన తెలంగాణ లక్ష్యమే జయమంటున్నాడు. అరే మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒకరో కాంగ్రెస్ సూర్యుడు మన రాములన్న నిగదీసి అడిగే మునగాడు.
దయచేసి అంత అభిమాన నాయకుల మీద మీరు ఇచ్చేసిన వారందరికీ స్వాగతం, సుస్వాగతం. రామన్న, మీరు ఒక పది నిమిషాలు కూర్చుంటే వన్ బై వన్ వచ్చి మిమ్మల్ని శుభాకాంక్షలు తెలుపుతారు.
भाई थोड़ा पूरा हट जाना भाई, लाइव डालना।
మన గౌరవ అతిథులు అందరు స్టేజ్ మీద ఉన్నారు. ఈ ముందు ఖాళీ చేస్తే బాగుంటది, వాళ్ళ గౌరవించుకోవాలి మనం. అన్నగారు మీరు కూర్చోవాలి ఒక ఐదు నిమిషాలు.
దయచేసి బౌన్సర్లు ఎక్కడున్నా రావాల్సిందిగా కోరుకుంటున్నామండి. బౌన్సర్లు ఎక్కడున్నా స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుకుంటున్నానా ప్లీజ్.
కోరుకుంటున్నాను.
మరి ఈరోజు జరుగు బౌన్సర్లు ఎక్కడున్నా రావాల్సిందిగా కోరుకుంటామండి. స్టేజ్ దగ్గర
దయచేసి అన్నగారు మీరు కూర్చోవాలి. స్టేజ్ ఖాళీ చేస్తే అందరినీ పైకి సాదరంగా ఆహ్వానిస్తాము. టైం ఉంది ఇంకా. అన్నగారు మీరు కూర్చోవాలి, దయచేసి స్టేజ్ దిగాలి. అందరినీ పిలుస్తాము.
సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాము.
చేయాలి.
చాలా ఇంపార్టెంట్ అన్న, ఈ పిక్స్ చాలా ఇంపార్టెంట్ ఫొటోస్ కాబట్టి మీరు దయచేసి కొంచెం సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాము ప్లీజ్. హరేనా ఇటు మీ పక్కన ఉన్న ఫోటోగ్రాఫర్స్ కి జర కొంచెం ప్లీజ్.
అదే అందరు దిగితే మనము ప్రోగ్రామ్ని కంటిన్యూ చేసేది ఉంది.
మిత్రులకు అందరికీ ఒక చిన్న విన్నపం, క్రమ పద్ధతిగా మీరు చాలా బాగుంటుందండి ప్లీజ్.
గిరిజన ముద్దుబిడ్డ శ్రీమతి రేఖా శ్యామ్నాయక్ గారికి స్వా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. బ్యాండ్ అక్కడే అక్కడే ఉండి కొట్టండి, ఇక్కడ రావద్దు, అక్కడి నుంచే
అన్న అక్కడ కాదు, బయట బయట ఆ ఎంట్రన్స్ దగ్గర, ఎంట్రన్స్ దగ్గర అన్న, ఎంట్రన్స్ దగ్గర నిలబడండి అందరు కూడా కొంతమంది.
బయట వెళ్ళిపోతే బాగుంటుంది.
అన్న స్టేజ్ మీద అయిన వాళ్ళు కిందికి రావాల్సిందిగా కోరుకుంటున్నా ప్లీజ్. చిన్న విన్నపము, స్టేజ్ మీద ఆ.
మాజీ శాసనసభ్యులు రామనాన్న సోదరి శ్రీమతి రేఖా శ్యామ్ గారు ఘనంగా సన్మానిస్తున్నారు, శుభాకాంక్షలు తెలుపుతున్నారు. వారు వచ్చి శుభాకాంక్షలు తెలిపినందుకు వాళ్ళకి ధన్యవాదములు.
ఒక పది నిమిషాలు ఆగండి దయచేసి. పది నిమిషాలు ఒక గ్యాప్ ఇచ్చి కొంచెం దిగండి సార్, మళ్ళీ పిలిపిస్తాం పైకి. ఏం పది నిమిషాలు. వెంకటేష్, అందరిని కొంచెం కింద క్వాలిటీ కూర్చోండి సార్, కూర్చోండి సార్. దేవరకొండ సభావార్డు లక్మాని మల్లయ్య గారు, సభావార్డు నాయక్ గారు వచ్చారు. వాళ్ళకి స్వాగతం, సుస్వాగతం.
Hello check hello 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 check. దయచేసి లంచ్ స్టార్ట్ అయినట్టు పెద్దవాళ్ళందరూ కూడా లంచ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాము.